సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ ప్రశ్న, గర్భస్థ శిశువులో తల ఏర్పడిన తర్వాతనే ఇతర అంగాలు ఏర్పడతాయి. ఇది ఏ రకమైన పెరుగుదల క్రింది వానిలో? శిరోపాదాభిముఖ పెరుగుదల. శిరోపాదాభిముఖ పెరుగుదల ఇది. తర్వాత ప్రశ్న, థార్న్డైక్ ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు థార్న్డైక్, యత్నదోష సిద్ధాంతాన్ని. తర్వాత ప్రశ్న, ప్రజ్ఞాలబ్ధికి ఫార్ములా ఏమిటి క్రింది వానిలో? ప్రజ్ఞాలబ్ధికి మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ హండ్రెడ్. ప్రజ్ఞాలబ్ధికి ఫార్ములా ఏంటంటే మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ హండ్రెడ్. ప్రాబ్లమ్స్ కూడా వీటి మీద ఇస్తారు కాబట్టి తెలుసుకోండి ఫార్ములా, మానసిక వయసు బై శారీరక వయసు ఇంటూ హండ్రెడ్. తర్వాత ప్రశ్న, ఈ దశలో పిల్లల్లో అభ్యాసన సామర్థ్యం అధికంగా ఉంటుంది. ఈ దశలో పిల్లల్లో అభ్యాసన సామర్థ్యం అనేది అధికంగా ఉంటుంది బాల్య దశలో. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తిలో కదలిక లేదా చలనం కలగజేసి ఒక చర్యకు ఉపక్రమించేటట్లు చేయుటను ఇలా అంటారు. ప్రేరణ అంటారు. ఏమంటారంటే ప్రేరణ అంటారు. తర్వాత ప్రశ్న, ఏఏఎండిని విస్తరించండి. ఏఏఎండిని విస్తరించండి క్రింది వానిలో. Fourth option correct answer, American Association on Mental Deficiency. American Association on Mental Deficiency deficiency sorry deficiency. తర్వాత ప్రశ్న, నిర్దిష్ట అభ్యాసన సమస్యల విభాగానికి చెందనిది క్రింది వానిలో? డీవార్మింగ్. తర్వాత ప్రశ్న, పిల్లవాని చెవిలో తరచూ చీము కారడం ఏ రకమైన లోపానికి దారితీయొచ్చు? వినికిడి లోపానికి దారితీయొచ్చు ఇది. తర్వాత ప్రశ్న, పోలియో వలన సంభవించే వైకల్యం క్రింది వానిలో? చలన వైకల్యం. తర్వాత ప్రశ్న, ఎల్ఎస్ఆర్డబ్ల్యూని విస్తరించండి క్రింది వానిలో. L S R W, second option correct answer, listening, speaking, reading, writing. తర్వాత ప్రశ్న, ప్రత్యేక అవసరాలు గల పిల్లల విద్యకు సంబంధించి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది సూచించే సెక్షన్ క్రింది వానిలో? క్లాజ్ త్రీ, త్రీలో క్లాజ్ త్రీ సూచిస్తుంది.